12వ బెటాలియన్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి. 12వ బెటాలియన్ అన్నెపర్తినందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బెటాలియన్ అసిస్టెంట్ కమాండెంట్ ఆంజనేయరెడ్డి పాల్గొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారతీయ న్యాయవాది, ఆర్థిక శాస్త్రవేత్త, రాజకీయ నేత, సంఘ సంస్కర్త అని, అంటరానితనం, కుల నిర్మూలన కోసం ఎంతో కృషి చేశారని అన్నారు. స్వతంత్ర భారతదేశపు మొట్టమొదటి కేంద్ర న్యాయశాఖ మంత్రిగా పనిచేశారని, రాజ్యాంగాన్ని రూపొందించి నవభారతానికి దారులు వేశారని పేర్కొన్నారు. వారి సేవలను గుర్తించిన భారత ప్రభుత్వం 1990లో దేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న ఇవ్వడం జరిగిందని అన్నారు. భారతదేశ చరిత్రలో చిరస్మరణీయంగా నిలిచిన నాయకుడిని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బెటాలియన్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.